నమస్తే, welcome to 3TTV.
మరి మీరందరూ కూడా మంచి మంచి ఆలోచనలతోన, సత్ప్రవర్తనతోన, చక్కటి క్రమశిక్షణతోన ఉండి మరి కనిపిస్తుంది. మరి చాలా బ్రహ్మాండమైన మార్కులు 547, 500 పైన నలుగురు పిల్లలకు రావడం ఇదొక చాలా గొప్ప విషయం. మరి ఈ యొక్క పాఠశాల ఉపాధ్యాయ బృందాన్ని, ప్రధాన ఉపాధ్యాయులను జిల్లా విద్యాశాఖ తరఫున
9th 10th అందరు ఇక్కడే వెయిట్ చేయాలి. క్లాస్ రూమ్లోకి వెళ్ళి తీసుకోండి.
సేవాశ్రమ సంఘం నుంచి మహబూబ్నగర్ జిల్లాలో, అంటే మనం చూస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తున్నారు, మనం మన జిల్లా గురించి మాట్లాడుకోవాలి కాబట్టి మరి మన జిల్లాలో ఉన్నటువంటి పేద పిల్లలకు ఈరోజు ప్రభుత్వం ఇస్తుంది. కానీ అంతకంటే ముందే సుమారుగా నేను చూసి ఒక 15 ఇయర్స్, 17వ సంవత్సరం, మరి అప్పటి నుంచి కూడా మనకు పుస్తకాలు ఇస్తున్నటువంటి స్వామీజీ గారు మరి ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి మరి మనకు ఈ యొక్క ఫలాలను అందిస్తున్నటువంటి లయన్ నటరాజు గారు, మరి సార్ ఎస్ఐ గారు మన ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయడానికి మనతో వచ్చినటువంటి ఎస్ఐ సీనయ్య గారు, వేదికపై ఉన్నటువంటి ఇతర పెద్దలు, ఈ యొక్క పాఠశాల ఉపాధ్యాయ బృందం అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ప్రియమైన చిన్నారులకు శుభాశీస్సులు. మరి మన లోపల ఒక సేవాభావం ఈరోజు మనం
Children, welcome to Model Basic. Today this program is conducted under the President of the function, Swamiji, and founder of the reading material free notebook distribution program, Acharya Srimati Swami Paramahanandaji Maharaj, and President Swamiji, and those are eminent personalities are there visited to our school. So these are the peoples are Swamiji and Nataraji, Chairman of the Red Cross Society, CI Garu, SI Garu, and CMO Garu, other eminent personalities are there. Welcome to Model Basic, because free material, reading material, free notebooks, distribution program, God help those families, those Take care needy and poor students for the writing purpose.
ఏ క్లాసు? ఒక్కరు ఉండండి.
ఈరోజు మన మోడల్ బేసిక్ హై స్కూల్లో శ్రీ భారత సేవా శ్రమ సంఘం వారి ఆధ్వర్యంలో స్కూల్ బుక్స్ పంపిణీ కార్యక్రమానికి ముఖ్యంగా ఇన్ని బుక్స్ డొనేట్ చేస్తున్నందుకు మన మోడల్ బేసిక్ పిల్లలందరి తరఫున మీ యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం sir. Okay, thank you sir. ఇంకా అన్ని గవర్నమెంట్ స్కూల్స్కి అందరూ ఒకసారి స్వామీజీకి మరియు ట్రస్ట్కి మనందరి తరఫున thank you స్వామీజీ. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పేద పిల్లలు కష్టపడి పనిచేసుకొని పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్నారు కాబట్టి పిల్లలందరూ కూడా సేవాభావం మరియు ముందు ముందు భక్తిభావం అన్నింటినీ అలవర్చుకొని క్రమశిక్షణబద్ధంగా మనకి ఏ ఉద్దేశంతో అయితే ఈ ట్రస్ట్ వాళ్ళు బుక్స్ పంపిణీ చేస్తున్నారో ఆ యొక్క ఉద్దేశాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. మీరు మంచిగా చదువుకొని ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటే ఇంకా ముందు ముందు మీకు పంపించడానికి, మీ ముందు తరాల పంపించడానికి కూడా వాళ్ళ సంతోషంగా ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే మనందరం కూడా కష్టపడి వచ్చిన ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళు. నేను కూడా ఇదే గవర్నమెంట్ స్కూల్లో, కాకపోతే ముందుగా నేను కూడా హై స్కూల్లోనే చదువుకున్నా. నేను 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు, నెక్స్ట్ ఒక ఇంటర్మీడియట్ మాత్రమే ప్రైవేట్ అయినా, తర్వాత డిగ్రీ, మళ్ళీ పీజీ కూడా అన్ని గవర్నమెంట్ స్కూళ్ళలో చదివినా. కాబట్టి ఎందుకంటే గవర్నమెంట్ స్కూళ్ళల్లో ముఖ్యంగా వెల్ ట్రైన్డ్ అంటే ఏదైనా ఒక మార్గం చూపించడానికి ఇప్పుడు గురూజీ ఉన్నారు. గురూజీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది? మనకు తెలియని విషయాలను చెబుతూ మన జీవితాన్ని ఒక ఉజ్వలమైన భవిష్యత్తుని ముందుకు సాగడానికి గురూజీ అనేవారు చాలా అవసరం. అదేవిధంగా మీకు చదువు చెప్పే గురువులు అందరూ కూడా అన్ని రకాల ప్రశ్నల్లో పాస్ అయ్యి కాంపిటీషన్ వందల వేలలో సంఖ్యలలో సెలెక్ట్ అయ్యి మీ ముందుకు వచ్చి పాఠాలు చెప్తున్నారు. కాబట్టి మీ సార్ వాళ్ళు చెప్పేదంతా కూడా మీరు గ్రహించుకొని ముందు ముందు అందరూ కూడా బాగా చదువుకొని ఉన్నత శిఖరాలు ఆరోహించాలని చెప్తూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మరియు ముఖ్యంగా మన red cross society Natarajan sir గారికి, స్వామీజీ గారికి, హెడ్ మాస్టర్ గారికి మరియు మీడియా మిత్రులకు మరియు ఇక్కడ చదువు చెప్తున్నటువంటి చిన్న మన టీచర్స్ అందరికీ మరియు వారి తల్లిదండ్రులకు అందరికీ కూడా మరొకసారి మన మహబూబ్నగర్ పోలీస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Thank you sir.
ఒక్క నిమిషం, అయితే చప్పట్లు లాస్ట్ కొంచెం చప్పట్లు చెప్పండి. రిజల్ట్ తెచ్చిన స్కూల్ అంటే ఇదే పాఠశాల అని నేను గట్టిగా చెప్తున్నాను. కాబట్టి మరొకసారి మా అందరి తరఫున మీ అందరికి శుభాకాంక్షలు. ఇదే రిజల్ట్ మనం నెక్స్ట్ ఇయర్ కూడా, ఈ సంవత్సరం కూడా అందరూ తెస్తామా లేదా? ఇప్పుడు గట్టిగా చెప్పండి. అన్న, ఈ స్కూల్లోనే హైయెస్ట్ ర్యాంక్స్ వచ్చాయన్నమాట. మళ్ళీ 9:25కు ఫోన్ చేశాను సార్కి, నైట్ డ్యూటీ చేసి.